హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలకి స్కూల్స్ తీశారు కదండి. మనము ఓపికన్నా లేకపోయినా ఇంట్లోనే ఏవో ఒకటి చేసి పిల్లలకి బాక్స్లో పెట్టి పంపించాలి. మనం ఏదైనా ఇంట్లో సమయానికి ఏం లేవు చేసిన ఐటమ్స్ అయిపోయినాయి అని చెప్పేసి ఈ బేకరీలో ఏదైనా తెచ్చి పంపిస్తే స్కూల్లో ఒప్పుకోవడం లేదండి. అంటే అది కూడా మన మంచికెళ్ళండి, బయట వస్తువులు తింటే మంచిది కాదనే కదా పాపం టీచర్లు కూడా అందుకే చెప్తున్నారు. ఇక పిల్లల కోసమని ఈరోజు గవ్వలు చేద్దామని చెప్పేసి ఇదిగోండి అన్ని దగ్గర పెట్టుకొని కూర్చున్నాను. ఏమేం కావాలనేది ఈ గవ్వలకి నేను చెప్తాను. ఇదిగోండి, ఒక కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి, అలాగే 1 కప్పు బొంబాయి రవ్వ, ఓ 3/4 కప్పు చక్కెర. అంటే చక్కెర అరకప్పు వేసుకున్నా సరిపోతుందండి. కొంచెం తీపి ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళకి 3/4 కప్పు. నేను కొంచెం స్వీట్ ఎక్కువే వాడతాను, అంటే పదే పదే చేయనులేండి, ఎప్పుడన్నా ఒకసారే కాబట్టి స్వీట్ చేసేది ఎక్కువ హాట్ ఐటమ్సే చేస్తుంటా. అందువల్ల చేసేదేదో కొంచెం తీపిగా ఉంటే బాగుంటుందిలే అని చెప్పేసి కొంచెం ఎక్కువే వాడతాను. అందుకే నేను 3/4 కప్పు చక్కెర తీసుకున్నా. మీరు ఎవరైనా స్వీట్ తక్కువ తినేవాళ్ళు అనుకోండి, అరకప్పే తీసుకోండి చాలు. ఈ రెండు కలిపి మిక్సీ వేసి అప్పుడు కలపాలి. నేను ఈ రెండింటిని మిక్సీ వేసుకొస్తాను. ఈలోగా ఒక్కసారి గోధుమ పిండి, మైదా పిండి ఈ రెండింటిని ఒక్కసారి ఇలా కలిపేద్దాం. ఇదివరకండి గోధుమ పిండి వాడేవాళ్ళం కాదు గవ్వలకి, అచ్చగా మైదా పిండే వాడేవాళ్ళం. బాగా గవ్వలు గుల్లగా వచ్చేవి. అయితే తర్వాత ఈ మైదా పిండి అంత కరెక్ట్ కాదు, వాడకూడదు అంటున్నారు కదా, అందువల్ల ఏం చేస్తున్నానంటే సగం అది సగం ఇది అట్లా వాడుతున్నా. చాలా మంది అంతే చేస్తున్నారు, నేనే కాదు. అచ్చగా గోధుమ పిండితో చేస్తేనేమో గట్టి వస్తున్నాయండి గవ్వలు. అందుకని చెప్పేసి సరే ఏదో గుడ్డి కంటే మెల్లనయమంటారుగా, అందుకని చెప్పేసి సగం సగం చేశానన్నమాట. అయితే ఇదివరకండి చక్కెర పాకం పట్టేవాళ్ళు. ఒక్కోసారి ఆ పాకం కుదరలేదనుకోండి గవ్వలు మెత్తగా అయిపోయాయండి, అసలు తినబుద్ధి అయ్యేవి కావు. ఇప్పుడైతే బొంబాయి రవ్వ ఇది చక్కెర కలిపి మిక్సీ వేసి కలిపేస్తున్నాం కదా, ఇంకా డైరెక్ట్ గా తీపి కావాలన్నమాట, పాకంతో పని లేదు. నేను ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఈ చక్కెర బొంబాయి రవ్వ రెండు కలిపి మిక్సీ పట్టుకొని వస్తాను.
ఇక్కడ కొంచెం మైక్ ప్రాబ్లం వచ్చిందండి, అందువల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఏమనుకోకండి. నేను బొంబాయి రవ్వ చక్కెర కలిపి మిక్సీ వేసుకొచ్చాను కదా, అది కూడాను ఈ పిండిలో కలిపేస్తున్నాను. కొంచెం మెత్తగానే వేయండి మిక్సీ. అట్లాగే ఈ పిండిలో ఫైనల్గా మనం ఏం చేయాలంటే చిటికెడంత సాల్ట్ అండి.
తప్పనిసరిగా చిటికెడంత సాల్ట్ కూడా వేసి పిండి కలపండి. అయితే కొంతమంది నన్ను అనేవాళ్ళు, అదేంటి స్వీట్ చేస్తూ సాల్ట్ వేస్తావు అనేవాళ్ళు. నాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అలవాటు అయిందండి. అమ్మ కూడాను ఇలాగా కొంచెం సాల్ట్ వేసేది. అప్పట్లో ఇవన్నీ లేవు కాబట్టి మనకు పెద్దగా తెలియదు కదండి, యూట్యూబ్లు అవి ఎక్కడున్నాయి, అమ్మ వాళ్ళు చెప్తే తెలుసుకోవడమే కదా. నేను కూడా అలాగే అడిగాను, అదేంటమ్మా మనం చేసుకుంటుంది స్వీట్ కదా, సాల్ట్ వేయడం ఏంటి అంటే, ఆ స్వీట్ మనకి తెలియాలి అంటే కొంచెం సాల్ట్ పడాలమ్మా అనేది. అందువల్ల అప్పటి నుంచి నాకు కూడా అలాగే అలవాటు అయిందండి. మా అత్తగారింటి దగ్గర అయితే ఇలా సాల్ట్ వేయడానికి ఏమనేవాళ్ళు అంటే, ఆ తీపి మనకి వెగట కొట్టకుండా ఉండాలి అంటే కొంచెం సాల్ట్ పడాలమ్మా అనేవాళ్ళు. అంటే ఏది ఏమైనా మనం స్వీట్ తయారు చేసుకుంటున్నా కూడా అందులో కొంచెం సాల్ట్ వేయాలి, అది అసలు విషయం. అలాగే ఈ గవ్వల పిండిలో కొంచెం నెయ్యి వేసి కలిపామనుకోండి, గవ్వలు బాగా గుల్లగా వస్తాయండి. నెయ్యి అంటే ఎక్కువేం అక్కర్లేదండి, నేను అదిగో వేసేస్తున్నాను కదా అని చెప్పేసి ఓ ఎక్కువ వేస్తున్నాను అనుకుంటారేమో, చాలా చిన్న స్పూన్ అండి, అందుకే ఆ స్పూన్కి నెయ్యి ఎక్కువ రావడం లేదు. చివరికి గిన్నె వంచేసాను. కొంచెమేనండి, అంత ఒక 3-4 స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ సాల్ట్ గురించి మాట్లాడుకునేటప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. నేను పొంగలన్నం చేసిన, అంటే బియ్యం పొంగలి, అట్లాగే సగ్గుబియ్యంతో పాయసం చేస్తాం కదా, ఆ పాయసం చేసినా కూడాను కొంచెం సాల్ట్ వేస్తానన్నమాట, తప్పనిసరిగా వేస్తాను. అయితే మా ఫ్రెండ్స్ అది అడిగేవాళ్ళండి, అదేంటి పొంగట్లోను పాయసంలోను ఉప్పు వేయడం అనేవాళ్ళు. లేదు మీరు వేసి చూడండి చాలా బాగుంటుంది అంటే మొదట్లో వాళ్ళు నమ్మలేదండి. కానీ తర్వాత వాళ్ళు కూడా నిజమేనోయ్, కొంచెం సాల్ట్ వేసిన తర్వాత భలే టేస్ట్గా ఉంది పాయసం అని చెప్పి అనేవాళ్ళు. అట్లాగనమాట. నాకెందుకో ఇవాళ గుర్తొచ్చారండి మా ఫ్రెండ్స్. ఆ ఉప్పు విషయం చాలా చర్చ జరిగిందిలేండి మా మధ్య, తీపిలో ఉప్పు వేసుకోవడం ఏంటి అది ఇది అన్నారు, అందువల్ల ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. అయితే ఈ పిండి కలిపేటప్పుడు అండి నీళ్లు మాత్రం చన్నీళ్ళతో కలపకండి, కొంచెం వేడి నీళ్ళు, అంటే మరీ వేడి వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చగా ఉండే నీళ్ళతో కలిపితే గవ్వలు ఆ నెయ్యి ఈ గోరువెచ్చటి నీళ్ళు కలిసేటప్పటికి గుల్లగా వస్తాయి అన్నమాట. గోరువెచ్చగానే ఉన్నాయిలేండి వాటరు. పిండి ముద్ద కలిపిన తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి ఇట్లా చపాతీ పిండిలా కలపటమే.
కానీ ఇది చేయాలి కదా.
చేద్దాం. ఒక్క 10 నిమిషాలు ఈ పిండి ముద్ద పక్కన పెట్టేసి నేను చేయగడుక్కొని వస్తాను. తర్వాత గవ్వలు చేద్దాం. అమ్మా పిండి ఆరిపోకుండా మూత పెట్టి ఉంచుతాను, కానీ ఉండలు చేస్తావా? చెయ్యి. ఇదిగో ఇట్లా, ఓకేనా? మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోవడమే.
ఇదిగో కొంచెం
ఇట్లా అని తీసేసే చాలు.
దాని మీద వేయమాక.
పర్లేదమ్మా, ఏం అతుక్కోవు. కొంచెం మరీ చిన్నవి చేస్తున్నావు, కొంచెం పెద్దది.
ఇది
ఓకే, ఓకేనా? అంటే పిండి ఆరిపోకుండా ఇలా మూత పెట్టే ఉంచండి, లేదంటే ఒక క్లాత్ కప్పండి. ఏంటోనండి, ఇదివరకు స్టీల్ పప్పు డబ్బాలు ఉండేవి. ఇప్పుడంటే ప్లాస్టిక్ వాడుతున్నాం, కానీ ఇదివరకు అంతా పప్పు డబ్బాలు తెల్లవి స్టీల్వి ఉండేవి. మా చిన్నప్పుడైతే తెల్ల పప్పు డబ్బాలు, తర్వాత మా హయాంలో స్టీల్ డబ్బాలు. ఇంతింత డబ్బాలు ఉండేవండి. ఆ డబ్బా నిండా చేసి పోసుకుంటే గవ్వలు అసలు ఎంత 4 రోజుల్లో అయిపోయాయి. ఇప్పుడు అసలు చేసే ఓపిక లేదు, తినాలనే ఇంట్రెస్టు లేదు.
తొందరగా అయిపోయింది కదా అందుకు.
ఏంటో. మా పిల్లలైతే తీపి తక్కువేనండి, అందులోనూ చక్కెరవి చాలా తక్కువ తింటారు. పేరు వాళ్ళది, తినేది నేను. కొంచెం హాట్ అయితే ఏదో అట్లా నోట్లో పెట్టుకుంటారు.
హాట్ అక్క ఎంత
నేను పెద్దవి చేస్తున్నాను నాన్న, నువ్వేమో చిన్న చిన్నవి చేస్తున్నావు.
ఇంత పెద్ద
కరెక్టే, మాటల్లో పడి కొంచెం పెద్దగా ఉన్నాయి.
ఇంత చేయాలిగా.
వెరీ గుడ్, పర్లేదులే, ఎట్లయినా పర్లే చేసి. ఇంకొంచెం పిండి అదిగో. అంటే ఈ పిండి అంతా ఇలాగే ముందు ఉండలు చేసేద్దాం.
నా దగ్గర చిన్నది చిన్న చిన్న పెద్దగా
అమ్మా అమ్మా ఇది తీసే, ఈగ వాలింది, జాగ్రత్త. ఈగలు వాలుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చింది? ఒక్క ఈగ వచ్చింది, జాగ్రత్త నాన్న. నువ్వు కూడా చేద్దు కానీ ముందు నాకు ఉండలు చేసి అందిస్తే. ఇదిగోండి గవ్వ ఇలా చేసేసి కొంచెం అట్లా అనండి చాలు. మరీ ఎక్కువగా గవ్వని ఇలా చుట్టేశారనుకోండి లోపల వేగదు, అందువల్ల జస్ట్ అట్లా అనేసి అట్లా అదిగోండి ఇలా చేస్తే చాలు. చూసారా గవ్వలు ఎంత బాగా వస్తున్నాయో. ఈ గవ్వల చెక్క ఎప్పుడండి, మా అబ్బాయి పుట్టక ముందు కొన్నాను.
నేను కొన్ని చేసి బండి దగ్గరికి వెళ్తానమ్మా, నూనె పెట్టుకుంటాను, తర్వాత నువ్వు చేద్దువు కానీ. మా పిల్లలు స్కూల్కి వెళ్తే ఏం లేదు కానండి, ఇంట్లో ఉంటే మాత్రం ఇద్దరూను నేనే పని చేస్తున్నా సరే వాళ్ళకి చేతవ్వా చేత కాదా అనేది కాదు, నాని హెల్ప్ చేయమంటావా అని వస్తారు. ఏమా జలుబు చేసి కొంచెం తల భారంగా ఉందని చెప్పి అంటే ఇంట్లో అట్టు పెట్టాం కదా, ఇందాక నుంచి నేను వీడియో చేసుకుంటాను అంటుంటే నాని నేను కూడా హెల్ప్ చేస్తాను నాని అంటుంది. ఏం చేస్తావమ్మా అంటే నాకు గవ్వలు చేయటం నేర్పించు అంటుంది. అదిగండి, నేను కొంచెం పెద్ద ముద్దలు చేశాను మాటల్లో పడి.
ఒక్క నిమిషంలో అన్ని చేసేస్తావా?
అమ్మా
ఒక్క నిమిషంలో అన్నీ అయిపోయినాయి.
అంతే, ఎంతసేపు మా గవ్వలు ఈజీగా చేసుకోవచ్చు ఎట్లా. అది నేను వీడియో చూపించాలి కాబట్టి ఈ మాత్రం చేస్తున్నా, లేకపోతే స్పీడ్గా లాగేయచ్చు. ఎందుకండి
స్పీడ్గా చేయలే.
చేయొచ్చుమా
చెయ్యి.
అమ్మ. మరి కొంచెం పెద్ద ముద్దలు వస్తున్నాయి చూడు. మా పాపాయి చూడండి ఎంత చిన్న గవ్వలు చేస్తుందో.
అవి నాకే.
నీకే చిన్నవన్నీ తీసి ఓ బాక్సులో పెడతా, సరేనా? సపరేట్. పిండంతా ఇలాగే ఉండలు చేసేసి ముందు గవ్వలు చేసి పెట్టుకుంటే తర్వాత పొయ్యి దగ్గరికి వెళ్ళొచ్చు. హడావిడి లేకుండా నిదానంగా చేసుకునే పిండి వంట అండి ఇది. ఇదేం పిండి వంట అంటారా? ఏదో తేలిగ్గా అయిపోయేది. ఏమండి పిల్లలకి బయట తిండొద్దు, హోమ్ మేడే తెచ్చుకోండి అని చెప్తున్నారు. కరెక్టే, మంచి మాటే అది. కానీ ఫ్రూట్స్ కూడా తెచ్చుకోమన్నారంట. అమ్మ ఫ్రూట్స్ తెచ్చుకోండి మంచిది అన్నారంట. ఏం మంచిదండి ఫ్రూట్స్ కూడాను, వింటుంటే వాటిని గురించి, ఫ్రూట్స్ని గురించి భయం వేస్తుంది తినాలంటే. యాపిల్ తిందామంటేనేమో దానిపైన మైనం పోతుంటుంది అంటున్నారు. అది బ్లేడ్తో చెక్కి మరీ చూపిస్తున్నారు. ఇట్లా ఇట్లా బ్లేడ్తో లేపుతుంటే మైనం కనపడుతోంది మన కళ్ళకి. అట్లాగే అరటిపళ్ళు అండి, అదేదో మందు కలిపే నీళ్ళల్లో తొట్లో నీళ్ళ నిండా మందు కలిపేసి ఆ తొట్టి నిండా అందులో ఆ అరటి గెల ముంచి తీస్తే పచ్చిగా ఉన్న గెల కూడాను పండిపోయినట్టు వస్తుందండి.
అయిపోయింది.
అప్పటికప్పుడే కలర్ మారిపోయి గోల్డ్ కలర్లో కనపడుతున్నాయి అరటిపళ్ళు. ఇంకా ఏం తింటామండి చెప్పండి? ఏ చూసినా అంతే ఉన్నాయి. చెయ్యి, అన్నీ నువ్వు చేసావా?
ఇవన్నీ నేను
అయ్యి అందులో సగం నేను చేశానుగా.
సగం నువ్వు చేసావు, సగం నేను చేసాను.
అది
కానీ ఎక్కువ నేనే చేసా.
నేర్చేసుకున్నావుగా. కానీ ఎక్కువ నువ్వే చేసావు. చక్కగా నేర్చేసుకుందండి మా అమ్మాయి గవ్వలు చేయడం.
చిన్నప్పటి నుంచే పిల్లలకి చదువుతో పాటు పని కూడా నేర్పించాలండి. పని నేర్చుకోకపోతే పెద్ద అయిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. అసలు ఇంతకుముందు ఎప్పుడు మా అమ్మాయి ఈ గవ్వలు చూడలేదండి. ఈరోజే నేను చేస్తుంటే నేను చేస్తాను నాని అని చెప్పేసి మొదలుపెట్టింది. చూడండి ఎంత చక్కగా చేస్తుందో. సరే, నేను పొయ్యి మీద నూనె కాగిందేమో చూసుకొని వస్తాను, నువ్వు నాకు తెచ్చిస్తావా ఇవి?
తెచ్చిస్తా.
సరే, ఓకే. ఈ నాలుగు కూడా చేసేసి. అమ్మా గీతమ్మా, నూనె కాగింది, తొందరగా అమ్మా.
నాని ఇదిగో.
Very good. ఇదిగోండి గవ్వలు, మా బంగారు తల్లి సగానికి పైగా చేసింది. ఇదిగోండి నూనె కాగింది. ఇవి ఒకదాని మీద ఒకటి వేసినా ఏం అతుక్కోవులేండి, ఇబ్బంది ఏం లేదు.
కింద పడుతుంది నాన్న.
కొంచెం చిందిద్ది కదమ్మా, అందుకే జాగ్రత్తగా ఉండాలనేది. కొంచెం ఎడంగానే ఉండమ్మా నువ్వు. ఇవి గోల్డ్ కలర్లోకి రాగానే తీసేయాలి.
నేనా?
ఇదిగోండి, ఇలా గోల్డ్ కలర్లోకి రాగానే తీసేద్దాం. గ్యాస్ ఆపేస్తున్నాను.
బాగుంది.
కరకరలాడుతున్నాయా? చూసారు కదండి, గవ్వలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్క 10 నిమిషాలు ఓపిక చేసుకుంటే చాలు. సరే, మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
బాగున్నాయి నాని, కరకరలాడుతూ.
బాగున్నాయా? చెల్లి కూడా బాగున్నాయి నాని అని చెప్పింది. నేను ఒక్కటి తిని చూస్తాను. బాగుంది.